టీటీడీలో జరిగే ప్రతి అంశాన్ని ప్రతిపక్షాలు రాజకీయ కోణంలో విమర్శించడం, దానిపై అధికార పక్షం ప్రెస్ మీట్లు పెట్టి ఎదురుదాడి చేయడం సమంజసం కాదన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. టీటీడీలో తెలుసో తెలియకో జరిగే తప్పిదాలపై బాధ్యత గల శ్రీవారి భక్తులుగా, స్థానికులుగా టీటీడీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పొరపాట్లు పునరావృతం కాకుండా సలహాలు, సూచనలు ఇవ్వాలే తప్ప పబ్లిసిటీ కోసం రాద్ధాంతం చేయడం సమంజసం కాదన్నారు. గత ప్రభుత్వంలో టీటీడీలో జరిగిన తప్పిదాలపై స్థానికులుగా, శ్రీవారి భక్తులుగా అప్పటి టీటీడీ అధికారి దృష్టికి తీసుకువెళితే అహంకారంతో, అధికార దర్పంతో వ్యవహరించడంతో తిరుమల శ్రీవారి ఆగ్రహానికి గురై రాష్ట్ర వ్యాప్తంగా నామరూపాలు లేకుండా పోయారని నవీన్ తెలిపారు.
ఇప్పుడున్నటువంటి అధికారులకి, ప్రభుత్వానికి సూచనలు చేస్తే ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా తిరుమల కొండపైన టీటీడీలో ప్రతినిత్యం కూడా ఎక్కడో ఒక చెడ్డ జరగాలి, ఆ జరిగితే దాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించుకోవాలి అన్నటువంటి దురాలోచన ఎవరు చేసినా అది అధికార పక్షమా ప్రతిపక్షమా కాదండి, వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురి కాక తప్పదు. దయచేసి రాజకీయాలతో తిరుమల Tirupati దేవస్థానాన్ని ముడిపెట్టద్దండి. తప్పు జరిగితే మీకున్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఉంటే వాస్తవాలు కనుక్కొని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇలా తప్పు జరిగింది, దీన్ని సవరించుకోండి అని చెప్పడంలో ఎంతో గౌరవం, హోందా పెరుగుతుందండి. అలా కాకుండా ప్రతి అంశాన్ని ప్రతిపక్షాలు విమర్శించడము, అధికార పార్టీ మరోపక్క విమర్శించడం, ఇది రాజకీయాలకు కేంద్ర బిందువుగా దయచేసి తిరుమల Tirupati దేవస్థానాన్ని మార్చొద్దండి. ఈరోజు మీరంతా కూడా గతంలో పనిచేశారు, ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎండాకాలం వస్తే గోవులకు ఎటువంటి మరణాలు సంభవిస్తాయన్న విషయం మీకు అందరికన్నా బాగా తెలుసు.